Welcome to Shaik Karimulla YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కూడా రీసెంట్గా నాలుగు బళ్ళకు వచ్చింది. నంద్యాల జిల్లా మహానంది మండలం బుక్కాపురం గ్రామం నుంచి రైతు పేరు నాగరాజ్ అండి. నాలుగు బళ్ళ కూడా ఇది నాలుగు బళ్ళ ఉంది. పట్టుకుని రా రా పెద్దయినా. ఫ్రెండ్స్, నాలుగు బళ్ళ ఉంది. లెఫ్ట్ రైట్ రెండు దిక్కులు పోతుంది. ఫుల్ వ్యవసాయం చేసింది. ఫ్రెండ్స్ చూసుకోండి కాళ్ళు. ఇటు చూపిదారా, ఇటు చూడు. సైజ్ అయితే 60 నిండా ఉంది ఫ్రెండ్స్. మంచి గిత్త. పా ఇంకా నువ్వు.
జర రసాలే చాలే చాలే.
దా.
ఇधर का इधर का.
చూడండి ఫ్రెండ్స్, ఒలిపి దూడ మంచి సైజు. వ్యవసాయం అయితే ఫుల్ చేసింది.
दादा निकालो तुम्हारे.
ఒక రూపాయలు పళ్ళు తెచ్చి పెద్దయినా. చూసినారు కదా ఫ్రెండ్స్, నాలుగు పళ్ళు అవుతుంది. చూడండి, ఎటువంటి సుడి తప్పులు లేవు. ఒక నిమిషం. వ్యవసాయం ఫుల్ చేసింది. వాళ్ళకి ధర సరిపోతే అమ్మనికి రెడీగా ఉన్నారు. సైజు నిండా 60 ఉంది ఫ్రెండ్స్, నాలుగుతోనే ఉంది. ఇటు తిరుగుతాను. ఇది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఉందో కామెంట్ చేయండి. ఎట్లాంటి ఎద్దులు కావాలనో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఇదైతే వ్యవసాయంలో బాగుంది, మంచి దూడ. నాలుగు మూడు పళ్ళు పూర్తి చేసి నాలుగు పండ్లు ఊడింది. ఇది ఫ్రెండ్స్.
बस ఎంత ఫోటో కాదు. బాగా పెరుగుతుంది పన్ను.
చాలా పెద్దయినా బాగా ఇంకా. ఇది ఫ్రెండ్స్ డీటెయిల్స్. అడ్రస్ ఇంకోపాటు చెప్తాను, నోట్ చేసుకోండి. నంద్యాల జిల్లా మహానంది మండలం బుక్కాపురం. రైతు పేరు నాగరాజు. చో చో.
సరే.